గర్భాలయంలో ఉండేటువంటి ప్రశాంత్ మీరు కూడా వెళ్ళండి, గంట తీసుకోండి, అలాగే రక్షాబంధం కూడా తీసుకోండి. ముందుగా గర్భాలయం స్వామివారికి రక్ష కట్టి ఆ తీసుకువెళ్ళండి, మొత్తం తీసుకో, ప్లేట్లో పెట్టుకో ఉపచారం ప్లేట్లో. అలాగే గణపతి అన్ని హోమగుండాల దగ్గర ఓ రక్ష కట్టేసి, అలాగే ఫస్ట్ గణపతి ప్రోక్షణ చేయండి. గణపతి నుంచి సుబ్రహ్మణ్య స్వామి హోమగుండం దగ్గర అన్ని చోట్ల ప్రోక్షణ చేయండి. ఆ యొక్క దేవతామూర్తులు రక్ష వాళ్ళ పై వాళ్ళ నుంచి కట్టించమని చెప్పండి. లోపల విశేషమైనటువంటి కార్యక్రమం. మనం ఏదైనా ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ మనం దర్శనం చేసుకోవాలి. ఉదాహరణకు అయ్యప్ప స్వామి మాల ధరించిన వాళ్ళు ఇక్కడ నుండి ఇరుముడి తీసుకొని శబరిమలకు వెళ్తారు. శబరిమలకు వెళ్ళేటువంటి సమీపాన ముందుగా పంపా నదీ తీరాన అక్కడ స్థానమాచరించి ఆ పంపా నదిలో ఎప్పుడైతే ఆ స్థానాన్ని మనం ఆచరిస్తామో మనలో ఉండేటువంటి సమస్తమైనటువంటి మైల, అంటే మనం మాల వేసి ఉంటాము, దీక్షలో ఉంటాము, స్వామివారి ఇరుముడి పెట్టుకుని ఉంటాం. అయినా కూడా మనం వెళ్ళేటువంటి దారిలో మనకు తెలిసి తెలియక జరిగేటువంటి అపచారములు ఏమన్నా ఉన్నా కూడా ఇవన్నీ కూడా నివృత్తి కొరకు, తొలగడం కొరకు ఆ పంపా నదిలో మనం స్నానం చేస్తాం. ఎప్పుడైతే ఆ పంపా నదిలో స్నానం చేస్తామో అక్కడ నుండి మనం శబరిమలకు వెళ్ళేంత వరకు అత్యంత పవిత్రమైనటువంటి ఆ యొక్క ప్రదేశానికి మనం వెళ్తేప్పుడు మనం కూడా శుద్ధితో వెళ్ళాలి అని శాస్త్రం చెప్తోంది. మనం వెళ్ళేటువంటి మార్గంలో తెలిసి ఎరిగేటువంటి అపమృత్యు దోషాలు, ఆ ఇరుముడిని మనము మామూలుగా అయితే మన ఒళ్ళోనే పెట్టుకోవాలని శాస్త్రం చెప్తోంది. కానీ మనం వెళ్ళేటువంటి ప్రయాణంలో మనం ఎక్కడైనా ఒకవైపు దాన్ని పెట్టి ఉంటాం. తెలిసి తెలియక జరిగేటువంటి అవన్నీ కూడా నివృత్తి దోషం కొరకే ఆ నదీ స్నానం ఆచరించి అక్కడ నుండి ఇరుముడిని మన శిరస్సు మీద ఉంచుకొని మనం శబరిమలకు వెళ్ళడానికి సిద్ధమవుతాం. అలాగే ఇక్కడ ఈ లక్షార్చన మహోత్సవంలో భాగంగా ఇంత యాగ కృతువులు మనం చేస్తూ ఇక్కడ మాల ధరించినటువంటి ప్రతి ఒక్కరికి అయ్యప్ప స్వామి వారి యొక్క దర్శనము కలగజేస్తూ వారికి అత్యంతమైనటువంటి ఫలాలన్నీ కూడా ఈ మండల దీక్షలో కలగజేయాలని మనము ఈ యొక్క యజ్ఞ కార్యక్రమాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఈ లక్షార్చన చేస్తూ ఉన్నాం. ఈ లక్షార్చన అంటే లక్ష పుష్పములు ఒక్కొక్క నామంతో ఆ స్వామివారికి సమర్పించడం. అంటే సహస్రం అంటే వెయ్యిన్ని నూట ఎనిమిది నామములతో అలా భక్తుల చేత పదిసార్లు ఆ యొక్క నామాన్ని ఎంతమంది భక్తులు కూర్చుంటారో వారి చేత పుష్పములను, అక్షింతలను, విభూతిని, కుంకుమను ఆ యొక్క వాళ్ళ చేత పూజ చేయించి ఆ యొక్క ద్రవ్యాన్నంతా కూడా స్వామివారి పాదపద్మ వద్దకు చేరుస్తాం.
అంత విశేషమైన లక్షార్చన మహోత్సవంలో భాగంగా ముందుగా శుద్ధి ఈ ప్రాంతం అంతా కూడా మనం కూర్చోంటాం. మామూలుగా అయితే ఏదైనా ఒక యాగ కార్యక్రమం చేయాలంటే మనం పద్మాసనం వేసుకొని కూర్చొని చేయాలని శాస్త్రం చెప్తోంది. పద్మాసనం వేసుకొని కింద ఆసనం లేనిదే ఏ శుభకార్యం చేయకూడదని శాస్త్రం చెప్తుంది. కానీ కొంతమంది వయసు రీత్యా వారి యొక్క అనారోగ్యమైనటువంటి సమస్య రీత్యా ఆ యొక్క హోమగుండానికి ఎత్తుగా సమంగా కూర్చోవడానికి కూర్చుంటారు. అలాంటివన్నీ ప్రాయశ్చిత్త దోష నివారణ కొరకే ఈ శుద్ధి పుణ్యాహవాచనాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఈ యొక్క గణపతి పూజ చేసుకొని ఆ ప్రధాన కుంభంలో సకలస్తమైనటువంటి వేదములో శాస్త్రంలో చెప్పబడినటువంటి నది యొక్క మంత్రములన్నీ కూడా ఆ నదులన్నీ కూడా మంత్రపూర్వకంగా కలసంలో ఆవాహన చేసుకుని ఆ జలాన్ని ముందు గర్భాలయం అంటే సన్నిధానంలో ఆ దేవతామూర్తులకు ఆ హోమగుండాల వద్ద ముందు ప్రోక్షణ చేసి ఆ భగవంతుని మనం సమర్పించేటువంటి ఆ యొక్క హోమద్రవ్యాల మీద కూడా శుద్ధి చేసి ఆ మన మీద ఆ యొక్క జలాన్ని ప్రోక్షించడం వలన ఒక పంపానదిలో చేసినటువంటి ఫలం ఈ యొక్క పుణ్యావాసం వల్ల కలుగుతుందని శాస్త్రం చెప్తోంది. అంత విశేషమైనటువంటి కృతువులో భాగంగా వేదాన్ని, శాస్త్రాన్ని, సనాతనమైనటువంటి ధర్మాన్ని మనం ఆచరిస్తూ ఇక విశేషమైనటువంటి హరిహర అయ్యప్ప స్వామి వారి యొక్క దేవస్థాన కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో, అంటే ఆధ్వర్యంలో వారి యొక్క సేవాభావంతో, ఆలయ ప్రధానాక్షుల యొక్క సంకల్పంతో ఇక్కడ విచ్చేటువంటి ఋత్వికులు తిరుమల తిరుపతి దేవస్థానం ఆగమ సలహాదారులు, అలాగే Vedic university assistant professor doctor Paragala Rajesh Swamy వారి యొక్క ఆచార్యత్వన వారి యొక్క శిష్య బృందం ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ప్రతి సంవత్సరం ఈ దేవాలయంలో మనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగానే రాజేష్ స్వామి వారి యొక్క గురువు గారి యొక్క సూచనలతో వారి యొక్క సలహా విశేషమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రధాన ఆచార్యులు అంటే ప్రధాన అర్చకుడు, ఈ ప్రధాన అర్చకుడు ప్రధానమైనటువంటి ఏ కార్యమైనా కూడా దేవాలయం జరిగేటువంటి కార్యక్రమంలో ప్రధాన భూమిక. ఆ ప్రధాన అర్చకుడి యొక్క సహకారం లేనిదే, అతని యొక్క సేవాభావం లేనిదే అతని అర్చకుడు కలిసి ఇక్కడ విశేషటువంటి అయ్యప్ప భక్తులకు అయ్యప్ప వారి యొక్క ప్రసాదాన్ని వారికి అందిస్తూ ఈ యొక్క మండల దీక్షలో భాగంగా ఈరోజు లక్షార్చన కార్యక్రమాన్ని సంకల్పించి ఉన్నారు. కావున ఈ విశేషమైనటువంటి కార్యక్రమంలో భక్తులందరూ శ్రద్ధాభక్తులు పాల్గొని హరిహరసుత అయ్యప్ప స్వామి వారి అనుగ్రహాన్ని పాత్ర కావాల్సిందిగా ప్రార్థిస్తూ, ఉభయదారులు హోమం దగ్గర కూర్చున్న వాళ్ళు మీ యొక్క కాళ్ళు హోమగుండానికి తగలకుండా జాగ్రత్తగా గమనించుకొని కూర్చోవాలి. ఆ స్వామి వారి హోమం చేసి.